Telangana రైతులకు రేవంత్ సర్కార్ ఓ గుడ్ న్యూస్ చెప్పింది. రైతు భరోసాకు సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. సంక్రాంతి పండుగ కానుకగా రైతుల ఖాతాలో యాసంగి పంటకు సంబంధించిన రైతు భరోసా కింద 7,500 అందించనున్నట్లు ప్రకటించారు. కాగా ఎన్నికల సమయంలో రైతు భరోసా కింద 7,500ను పెట్టుబడి సాయం కింద అందిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. యాసంగి పంటకు రైతు భరోసా ఇస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన రైతులను అయోమయంలో నెట్టింది. యాసంగి పంటకిస్తామని చెప్పడంతో వానాకాలం రైతు భరోసా లేనట్లేనా అనే అనుమానం వ్యక్తమవుతుంది. వానాకాలంలో రేవంత్ సర్కార్ రైతు భరోసా నిధులను విడుదల చేయలేదు. అదే సమయంలో రుణమాఫీ అంశాన్ని తెరపైకి తెచ్చి 2 లక్షల లోపు ఉన్న రైతులకు రుణమాఫీ చేసింది. కాగా ఆ రోజు రైతు భరోసా రాకపోవడంతో వానాకాలం యాసంగి పంటకు సంబంధించిన రెండు పంటలకు రైతు భరోసా నిధులను డిసెంబర్ నెలలో విడుదల చేస్తారంటూ ప్రచారం జరిగింది. మరి వానాకాలం యాసంగి పంటకు సంబంధించిన రైతు భరోసా డబ్బును రైతుల ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుందా లేదా అనేది తెలియదు. ఇదిలా ఉంటే రైతు భరోసా ఎన్ని ఎకరాల లోపు ఉన్నవారికి వస్తుందనే చర్చ జరుగుతుంది. ఇటీవల 5 ఎకరాల లోపే ఉన్నవారికి రైతు భరోసా ఇవ్వాలనే ఆలోచనలో రేవంత్ సర్కార్ ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. అయితే రాళ్ళు, రప్పలు, గుట్టలు ఉన్నవారికి రైతు బంధు ఇవ్వకుండా కేవలం పంట సాగు చేసే వాళ్ళకే రైతు బంధు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కాగా డిసెంబర్ నెలలో జరిగే కేబినెట్ భేటీలో మంత్రివర్గం రైతు భరోసాపై చర్చించి అధికారులకు ఇచ్చిన నివేదిక అధ్యయనం చేసి రైతు భరోసాపై తుది నిర్ణయం తీసుకోనున్నట్లుగా తెలుస్తోంది. వచ్చే శీతాకాల అసెంబ్లీ సమావేశాలలో రైతు భరోసా విధి విధానాలను ఖరారు చేయబోతున్నారు. అనంతరం సంక్రాంతి కానుకగా జనవరి మాసంలో రైతు బంధు నిధులు విడుదల చేయబోతున్నారు.